అంబేద్కర్ కట్టొస్తే, అంబేద్కర్ కట్టొస్తే జై భీమ్! జై భీమ్! జై భీమ్! అమిత్ షాను, రాజ్యాంగాన్ని అవమానించిన అమిత్ షాను, అంబేద్కర్ అవమానించిన అమిత్ షాను, అంబేద్కర్ అవమానిస్తే ఓట్లతో, అంబేద్కర్ అవమానిస్తే, రాజ్యాంగాన్ని అవమానిస్తే, వాడెవడు వీడెవడు, వాడెవడు వీడెవడు, వాడెవడు వీడెవడు. మనుస్మృతి, మనుస్మృతి, అమిత్ షా, అమిత్ షా, అమిత్ షా, వాడెవడు వీడెవడు, వాడెవడు వీడెవడు. అంబేద్కరిజం వర్ధిల్లాలి, అంబేద్కరిజం, అంబేద్కరిజం, మానవత్వం వర్ధిల్లాలి, మానవత్వం వర్ధిల్లాలి.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు 25వ డిసెంబర్ నాడు మనుస్మృతిని తగలబెట్టాడు. మనుస్మృతి అంటే ఏమిటి అనేది మొదట తెలవాలి. మనుస్మృతి అంటే ఏంటంటే, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు చదువుకోవద్దు, వాళ్ళు వాళ్ళ వృత్తులే చేసుకోవాలి. ఈ మూడు కులాలన్నీ కూడా ఆధిపత్య కులాలకు సేవ చేయాలి. వాళ్ళు చదువుకుంటే నాలుక కోయాలి, వేదాలు వింటే చెవులలో సీసం పోయాలనే చెప్పేదే మనుస్మృతి. దానికి వ్యతిరేకంగా అందరికీ సమాన హక్కులను తీసుకొచ్చినటువంటి మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కేవలం రిజర్వేషన్లే ఈ భారతదేశంలో తీసుకురాలేదు. ఈ భారతదేశానికి ఆర్థిక విధానాలు ఏ విధంగా ఉండాలి, మహిళలకు ఎలాంటి హక్కులు ఉండాలి, కార్మికులకు ఎలాంటి హక్కులు ఉండాలి, ఈ దేశ ఆర్థిక పరిస్థితి ఎలా ఉండాలి, రిజర్వ్ బ్యాంక్ ఎలా నడవాలి అనేది అన్ని తీసుకొచ్చిన మహనీయుడు అమిత్ షా. అమిత్ షా ఏదైతే ఉన్నదో, అమిత్ షా అంబేద్కర్ బూటు పాలిష్ చేయనీకి కూడా పనికిరాడు. అటువంటి హౌలగాడు ఉన్నాడు అమిత్ షా. అమిత్ షా ఏం చదివిండు? 32 డిగ్రీలు చదివిండు ఆ అంబేద్కర్ గారు. నాలుగు పిహెచ్డీలు చేసిండు, డాక్టరేట్లు చేసిండు, ఎకనామిక్స్లో డాక్టరేట్ చేసిండు. చాలా దానిలలో హైదరాబాద్లో కూడా చదువుకున్న, డీలిట్ చదువుకున్న అంబేద్కర్ గారు. అంబేద్కర్ గారు ప్రపంచంలో గొప్ప మేధావి. ఆయన మొత్తం ఈ దేశానికి ఏం కావాలో, ఈ సమాజానికి ఏం కావాలో, సమాజ రుగ్మతలను కనిపెట్టినటువంటి డాక్టర్ ఆయన. అంత అమిత్ షా రాజీనామా చేయాలి, ఈ దేశ ప్రజల క్షమాపణ చెప్పాలి. పార్లమెంట్ ముందు అంబేద్కర్ విగ్రహం దగ్గర మూడు సార్లు ముక్కురాయాలని మేము సంగారెడ్డి రాజ్యాంగ పరిరక్షణ సమితి తరఫున డిమాండ్ చేస్తున్నాం. జై భీమ్, జై భారత్.
కేంద్రంలో ఇవాళ మనుస్మృతిని దహనం చేయడం జరిగింది. మరి అంబేద్కర్ ఆనాడే మరి ఈ మనుస్మృతి యొక్క విధానానికి వ్యతిరేకంగా అగ్రవర్ణాల ఆధిపత్యం, మరి ఈ బడుగు వర్గాల అణచివేత విధానానికి వ్యతిరేకంగానే మరి 1927లో మనుస్మృతిని దానం చేయడం జరిగింది. మరి బ్రాహ్మణిజానికి, మరి దొరతనానికి, మన భూస్వామ్య వ్యవస్థకు విరుద్ధంగా ఆనాడు వ్యవస్థను ఉండే ఆ పునాదులను కూకటలతోనే పెకిలించిన భాగంగానే మనుస్మృతిని దానం చేయడం జరిగింది. మరి ఇప్పటి కూడా మరి రాజ్యాంగం వచ్చి అన్ని వర్గాలకు ప్రజాస్వామికంగా ఫలితాలు ఏవైతే రావాలనో అవి అందే విధంగా రాజ్యాంగాన్ని రచించినను. మరి ఇంకా మనువాదులు ఇలా ఆధిపత్యంలోకి వచ్చి అధికారంలోకి వచ్చి ఇంకాను కూడా మరి దేవుని మీదనే ఆధారపడ్డారంటే, ఆ యొక్క మూఢనమ్మకాల మీద ఇవాళ ప్రభుత్వం నడిపిస్తున్నారంటే మీరు రాజ్యసభ సాక్షిగా ఇవాళ సిగ్గుచేటని తెలియజేస్తున్నాం.
Down, down, Amit Shah.
बना है सबके लिए हिंदू पे अमल करना सबका फर्ज है। नहीं मेरी चलना, मैं जैसा बोलते हैं, कंडम कर रहे हैं। मीरा यादव की क़यादत में हम निकले हैं कंडम करने और इंशाअल्लाह करते रहेंगे जब तक कि वो जब तक माफी ना मांगे, जब तक रिटर्न ना करे, तब तक वो करते रहेंगे।
సంవత్సరాలు పూర్తవుతున్నటువంటి సందర్భంలో మన భారతదేశం భారత రాజ్యాంగం ప్రకారం ఎన్నికల ద్వారా జరుగుతూ ఉంది. అలాంటి ఎన్నికల ద్వారా అంటే భారత రాజ్యాంగం ప్రకారం పరిపాలన వ్యవస్థ నడుస్తూ ఉన్నది. ఈ పరిపాలన వ్యవస్థలో భారత రాజ్యాంగమే ప్రధానమైందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. కానీ బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత భారత రాజ్యాంగాన్ని పక్కన పెట్టి మనుస్మృతిని ముందుకు తీసుకొస్తా ఉన్నది. అది దుర్మార్గమైనటువంటి చర్య. ఆనాడు భారతదేశంలో మనుస్మృతి ద్వారానే ఈ కుల వ్యవస్థ, ఈ భారతదేశం నాశనం అయిపోతుంది. ఈ మనుస్మృతి కాకుండా రాజ్యాంగం ప్రకారం వ్యవస్థ నడవాలని చెప్పేసి మరి బాబాసాహెబ్ అంబేద్కర్ కోరుకున్నారు. అదే
చెప్తా ఉన్నాడు, నా వ్యాఖ్యలను వక్రీకరించిన నువ్వు ఒక సోయలేనటువంటి వ్యక్తి, కేంద్ర హోంశాఖ మంత్రి ఉన్నావు, దేశంలోనే అత్యున్నత శాఖ మంత్రి, ఎవరు ప్రధానమంత్రి తర్వాత ఒక అత్యున్నత శాఖ మంత్రిలో ఉండి కూడా కనీసం అవగాహన లేకుండా, అంటే ఒక చట్టసభలో పార్లమెంట్ సాక్షిగా, రాజ్యసభ సాక్షిగా నువ్వు మాటలు మాట్లాడేటువంటి మాటలు దేశ ప్రజలందరూ చెవులు లేవనుకుంటున్నావా? అంటే ఇలా మీరు చెప్పిందే దేశంలో నడవాలనుకుంటున్నారా? అంటే ఒకే దేశం ఒకే ఎన్నికలు జమిలీ ఎలక్షన్ తీసుకొచ్చి ఈ రాజ్యాంగాన్ని తూడ్చిపెట్టాలని చెప్పేసి మీ ఆలోచనలా? అంటే దీనికి సాంకేతికంగా ఈరోజు ఆర్ఎస్ఎస్ మోహన్ భగవత్ కింద వెనక నుంచి బ్యాక్గ్రౌండ్ సినిమా తెర వెనకాల ఎట్లయితే కనిపిస్తాడో అట్లా మోహన్ భగవత్ అమిత్ షా ద్వారా చేపించిండు. అంటే ఈ దేశంలో రాజ్యాంగాన్ని మార్చే కుట్ర జరుగుతా ఉన్నది. అందుకని అంబేద్కర్ పేరు అంబేద్కర్ అంబేద్కర్ అనడానికి అంబేద్కర్ ఈ దేశంలో ఇంకా 170 సంవత్సరాలు అయింది అంబేద్కర్ గారు దూరమై, ఇంకా ఒక 100 సంవత్సరాలు కూడా అంబేద్కర్ పేరు చెరగని ముద్ర. మీరు ఏ దేవుళ్ళని తీసుకొచ్చినా ఏం చేసినా అన్ని పోతాయేమో కానీ అంబేద్కర్ పేరు ఈ దేశంలో ఎప్పటికీ పోదని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.